అంబ సఖులతో కలిసి అరుణగిరికి ప్రదక్షిణ చేయనారంభించింది. మరకతమణితో సమానమైన ఆమె శరీర కాంతి చేత అరుణాద్రి కూడా మరకతఛాయను సంతరించుకున్నది. అంబ తన పాదములు అనే పద్మములను తన కన్నులు అనే నల్ల కలువలతోనూ అరుణగిరిని పూజించుచున్నదా అన్నట్లు అతి నెమ్మదిగా ప్రదక్షిణ చేయసాగింది. దేవతలందరూ తమ తమ స్త్రీలతో కలిసి ఆమె వెంట నడిచారు. దేవతా స్త్రీలు ఛత్రచామరములను ధరించి మాతృకాగణములు గంధమాలలు ధరించి రాగా, మునిపత్నులు తోడు రాగా, శివ సాయుధ్యమును కోరి గిరిరాజపుత్రిక వివాహ మండపంలో ఉండే అగ్నికి ప్రదక్షిణ చేసినట్లుగా అరుణగిరికి ప్రదక్షిణము చేసినది. పరమేశ్వరుడు ఆమె కొరకు పంపిన సతీ సమేతులైన దిక్పాలకులు సరస్వతి బ్రహ్మలు, లక్ష్మీ విష్ణువు, శచి మహేంద్రుడు ఆమె వెంట నడిచారు. పరమేశ్వరునకు ప్రియమైన పార్వతి దేవతలందరికూ కోరిన వరములనిచ్చి ఆ దానధారచే అగ్నిస్వరూపైన అరుణాచలేశ్వరునికి చల్లదనమును కలిగించినట్లుగా ప్రకాశించినది. మహేశ్వరుని ఆమె అవినాభావముతో అర్చించి నీటి మధ్యలో నివాసము ఎంత కష్టమో అని ఋషులకు బోధిస్తున్నదా అన్నట్లు ఉన్నది. తపస్సును అంతకుముందే అభ్యసించిన ఆటవలే చేస్తూ విరహముతో తపించిన తనవలే శివుని కూడా విరహము చెందేటట్లుగా చేస్తూ ఖడ్గతీర్థమున నిలిచి మహిషుని కంఠము నుండి తన చేతికి అంటుకున్న శివలింగమునకు అంటిన రక్త మాంసములను ప్రక్షాళనము చేయుటకు కష్టసాధ్యమైన పంచాగ్ని మధ్యలో ఉండుటచే వచ్చిన తాపమునకు శాంతి కొరకు సమస్త తీర్థముల కన్నా ఈ ఖడ్గ తీర్థము శ్రేష్టము అని నిరూపించుటకా అన్నట్లుగా ఆమె ఆ తీర్థ జలములలో స్నానమాడినది. అపీతకు చాంబిక అరుణాలే అరుణాచలేశ్వరుల సంతోషము కొరకు విశ్వకర్మ చేత అరుణపురము నిర్మింపబడినది. ఆ పురము కొండ శిఖరములను త్రాకునట్లున్న మేడలతోనూ ఆ మేడలపైన గానము చే చేస్తున్న అప్సరసలను మించిన వారవనితలతోనూ సిద్ధ చారణ గంధర్వ విద్యాధరులతోనూ నిండి శోభాయమానంగా ఉన్నది. ఆ పురము ఎనిమిది దిక్కుల యందు అష్టదిక్పాలకులు సేవింపగా అష్టసిద్ధులను పొందిన అష్టమూర్తులను సేవించే వారితోనూ అష్టాంగ భక్తి చేత పరవశించే భక్త బృందం చేత అష్టాంగ బుద్ధిమంతుల చేత శోభిల్లుచున్నది.
అది చతుర్వర్ణములు ఉపవర్ణములు గారి చేత అది చతుర్వర్ణములు ఉపవర్ణముల వారి చేత బంగారు స్తంభములతో కూడిన మంటము మంటపముల చేత శంఖ దుందుభి మృదంగ మొరజ మొదలగు వాయిద్యముల చేత వీణ వేణు నాదములతోనూ రమ్యమై శోభాయానమై ఉన్నది. అప్పుడు శివభక్తులైన మహర్షుల వేదఘోష చేత సేవింపబడుతూ వృషభవాహనుడైన పరమశివుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నవగ్రహముల వలె దీపించు నవరత్న కాంతులతో ప్రకాశిస్తున్న విష్ణువు దేవతల సమూహముతో దేవేంద్రుడు శివుని సేవించుటకు అక్కడకు వచ్చారు. సుగంధభరితమైన పూలవాన కురిసింది. గంగా జలముల పైన వీచిన గాలి చల్లదనమును మోసుకుని వచ్చి శివుని సేవించుకున్నది. బంగారు ఆభరణముల చేత అలంకరింపబడిన కొమ్ములతో నంది మహాదర్పంగా రంకిలి వేసింది. సర్వ ఋతువులు తమ తమ పుష్పములతో సేవించడానికి వచ్చాయి. వివిధ ఆకారములతో గణములు మహర్షులు వచ్చారు. చూడడానికి వచ్చిన దేవతలు కుంకుమ కర్పూర మిశ్రమమును పట్టణమంతా వెదజల్లారు. దేవతలు వివిధ వాయిద్యములను వాయించారు. అప్సరసల నాట్యములతో తుంబరుని గానముతో ముని దేవతల సమూహం వెంట రాగా వృషభవాహనమెక్కి సరసుడై కరుణామూర్తి అయి తనకు నమస్కరించి సిగ్గుతో తలదించుకున్న పార్వతీదేవుని మన్మధుని మదమణచిన పరమశివుడు ఆనందంతో పైకి ఎత్తి ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. శివుడు అప్పుడు తన ప్రియురాలైన లలితాదేవితో కూడి దేవతలు మునుల చేత పరివేష్టింపబడి అప్సరసల గానమును నాట్యమును చూచాడు. సురరాజు దేవేంద్రుడు సమర్పించిన సుగంధ పుష్పములను స్వీకరించి పార్వతీ పరమేశ్వర్లు పుష్పమాలల చేత అలంకరింపబడ్డారు. అపీత కుచాంబికను కౌగలించుకునే ఉత్సాహముతో చేతులను చాచి సుగంధభరితంగా ఉన్న శరీరంతో పరమశివుడు మనోహరంగా ఉన్న పార్వతీదేవిని ఆలింగనము చేసుకుని తన విరహమును పోగొట్టుకున్నాడు. తనపై విరహముతో కృషించిన పార్వతిని శివుడు అనేక విధములైన వినోదములతో సంతోషపరచి ఆమెకు కావలసిన కోరికలు తీర్చుతానని చెప్పాడు. ఆమె అరుణాచలేశ్వరునకు నమస్కరించి లోకమును ఉద్ధరించే కొన్ని వరములను అడిగింది.